కావ్య రాజు దగ్గర నుండి తప్పించుకుంటూ వెళ్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న రాజు అయితే పారిపోకే పిట్ట చేరనంటే ఎట్టా అని చెప్పేసి అయితే పాట పాడుతూ ఉంటాడు. ఆ పాట వినగానే అక్కడ ఉన్న కావ్య అయితే రాజు దగ్గరికి వచ్చి ఏంటండి ఇలా నన్ను చూసి పాట పాడుతున్నారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు మాత్రం మిమ్మల్ని చూసే పాట పాడుతున్నానని మీరు ఎలా అనుకుంటున్నారు చెప్పండి, ఆ పాట మీకోసం పాడలేదే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య మాత్రం లేదు లేదు మీరు నా కోసమే పాడుతున్నారు, అది నాకు బాగా అర్థమవుతుంది. మరి కొద్దిసేపట్లో మీకు యామినికి పెళ్లి జరగబోతుంది కదా, అలాంటప్పుడు నా వైపు చూసి ఇలా పాటలు పాడుతూ నా వెనకతల ఎందుకు పడుతున్నారో నాకు అర్థం కావటం లేదండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజు మాత్రం అదేంటి మీకోసం పాడలేదు అని చెప్తున్నాను కదా, మళ్ళీ మీకోసమనే ఎందుకు అనుకుంటున్నారో నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కావ్య మాత్రం లేదు లేదు మీరు నా కోసమే పాడారన్న విషయం అయితే నాకు బాగా అర్థమైంది, కానీ మీతో మాట్లాడి కూడా వేస్ట్, మీరు ఇక్కడి నుండి తప్పుకోండి, నేను వెళ్ళాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజు మాత్రం మీరు వెళ్ళాలి అనుకున్నా నేను వెళ్ళనివ్వను కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య మాత్రం అదేంటి అలా మాట్లాడుతున్నారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజు మాత్రం ఇంతకు ముందే ఆంటీ నన్ను కలిశారు, కలిసి కొన్ని విషయాలు కూడా చెప్పారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి అక్కడ ఉన్న కావ్య అయితే ఆంటీ కలిసారా, ఏం విషయాలు చెప్పారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజు మాత్రం అవునండి మీకోసం కొన్ని విషయాలు అయితే మీ మనసులో ఉన్న విషయాల కోసం కొన్ని చెప్పారు, ఆ విషయాలు నాకు పూర్తిగా అర్థమయ్యాయి కాబట్టే మీ దగ్గరికి వచ్చి ఇలా మాట్లాడుతున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోయి రాజు వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇక మీదట నాలో ఉన్నదాన్ని మీకు పూర్తిగా అర్థం చెయ్యాలి కదా, అందుకనే ఇవన్నీ ప్రయత్నాలు చేస్తున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కావ్య మాత్రం కాసేపట్లో వేరే అమ్మాయిని పెళ్లి చేసుకోబోతూ ఇప్పుడు ఈ అమ్మాయితో ఇలా చేయడానికి మీకు ఏమీ అనిపించటం లేదా అని చెప్పేసి అయితే అంటూ రాజు వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజు మాత్రం ఏమీ మాట్లాడకుండా మౌనంగా చూస్తూ.